దేవుని యొక్క సహాయం లేనిదే మనం ఎవరూ చేయలేము. దేవుడు తన కనికరాన్ని చూపించినప్పుడే భూమి మీద మనం బ్రతకగలుగుతాం. ఒక లేఖన భాగాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 15వ అధ్యాయము, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 16 వచన భాగం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 16 వచన భాగం. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అని అంటున్నాడు. నెమ్మది లేకుండా విస్తారమైనటువంటి ధనం ఉంటే ఏమీ ఉపయోగం ఉండదు అని. మనకు ఎంత ధన సంపాదన ఉన్నా, ఎంత గొప్ప స్థాయిలో స్థితిలో ఉన్నప్పటికీ కూడా నెమ్మది అంటే శాంతి, మనశ్శాంతి అంటాం కదా. అది లేనప్పుడు మనకి ఎన్నున్నా కూడా ఉపయోగం ఏమీ ఉండదు. ఇంటి నిండా అన్నీ ఉంటాయి, కావలసిన వస్తువులు ఉంటాయి, తినేటువంటి తినుబండారాలు ఉంటాయి, మనుషులందరూ కూడా మన ఇంటి నిండా ఉంటారు. కానీ మనకు మనశ్శాంతి లేనప్పుడు వాళ్ళందరూ ఉన్నా కూడా మనం ఒంటరిగా ఫీల్ అవుతాం. మన చుట్టూ ఎంతమంది ఉన్నా మనకు ఎవరు సహాయం లేదు, మనల్ని చూసేవాళ్ళు ఎవరు లేరు, మనల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరని మనసు లోపల ఎంతో వేదనతో ఉంటాం. అందుకే దేవుడు కూడా ఏమంటున్నాడంటే, విస్తారమైన ధనముండుట కంటే నెమ్మది లేకుండా ఏముంటే మంచిది? యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అంటున్నాడు. అంటే మనకి నెమ్మది కలిగించడానికి కానీ, కలిగి ఉండడానికి కానీ దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండడం అనేది ఇంపార్టెంట్, అది ముఖ్యమైనది. ఆయన ఎడల మనకున్నటువంటి భయభక్తులే మనకి నెమ్మదిని కలగజేస్తాయి. ఒకవేళ నిజంగా అలాంటి స్థితి మనకు లేకపోతే మరి ఏం ఉపయోగం ఉంటుంది? కనుక నువ్వేం సంపాదించుకున్నావు, ఎంత సంపాదించావు అంటే మీరేం చెప్తారు? విస్తారమైన ధన సంపదల కన్నా, రాసుల కన్నా యేసయ్యను సంపాదించుకున్నాను. Praise the lord. ఎవరిని సంపాదించాను? నేను యేసయ్యను సంపాదించుకున్నాను, నా జీవితానికి అది చాలు. కనుక మిగతావన్నీ కూడా తర్వాత ఫర్దర్గా మనకి ఏవో కావాలనుకుంటే వచ్చేది కాదు అది, అవన్నీ తర్వాత అవన్నీ. కానీ మేజర్గా కావాల్సింది ఎవరు అంటే యేసయ్య కావాలి. యేసయ్య మనతో ఉంటే చాలు, మనకి నెమ్మది ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది. మిగతా విషయాలన్నీ పక్కన ఎన్ని ఉన్నా కూడా ఏమీ లేకపోయినా కూడా అలాంటి స్థితులన్నింటిలోనూ కూడా ఎంతో ఉదార స్వభావంతో ఎవరెవరు వచ్చి మనకి ఏమన్నా ఇచ్చినా కూడా మన లోపల మనశ్శాంతి లేనప్పుడు, నెమ్మది లేనప్పుడు దుఃఖమేగానే కనిపిస్తుంది. సాధారణంగా ఈ నెమ్మది ఎవరికి ఉండదు అని అంటే యెషయా గ్రంథము 57వ అధ్యాయము 21వ వచన భాగాన్ని చూడండి. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. ఎవరికి నెమ్మది ఉండదు? దుష్టులకు నెమ్మది ఉండదు. దుష్టత్వము అంటే వీళ్ళు చాలా భయంకరంగా ఉంటారు. వీళ్ళు ఎంతసేపు కూడా ఇతరుల మీద ఆధారపడతారు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు బ్రతుకుతారు. వాళ్ళకి నచ్చిన జీవితాన్ని వాళ్ళు బతుకుతారు. కానీ వీళ్ళకి ఏ రోజున ఏం జరుగుతుందో అనేటువంటి భయం మాత్రం లోపల చాలా భయంకరంగా ఉంటుంది. ఉన్నంతసేపు కూడా వాళ్ళకి నెమ్మది అయితే ఉండదు. ఈ లోకములో ఉన్న పరిస్థితులన్నింటిలోనూ కూడా ఇది జీవితం అనుకుని ఈ జీవితం మీద ఆశ పెట్టిన వాళ్ళకి ఎప్పుడు కూడా నెమ్మది ఉండదు. కానీ యేసయ్య మీద ఆశ కలిగి ఉంటే మాత్రం నెమ్మది కలిగి ఉంటుంది. అసలు ఏమున్నా లేకపోయినా సరే మనం చదువుతాం. మనం ఇంతకుముందు హబక్కూకు గ్రంథం మనం చదువుకున్నప్పుడు చివరి అధ్యాయంలో మనం ఏం చదువుకున్నాం అక్కడ? అంజూరపు చెట్లు, ఆ మాట కూడా చదవండి, ఎంత మంచి మాట, బాగుంటది కదా. 3వ అధ్యాయము 17వ వచనం, అంజూరపు చెట్లు పూయకుండను, ద్రాక్ష చెట్లు కాపు లేక ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అంటున్నాడు. యెహోవాయే నాకు బలము అంటున్నాడు. ఏమున్నా లేకపోయినా నాకు ఎవరుంటే చాలు అంటున్నాడు, నా ప్రభు ఉంటే చాలు. ఇది ఇంత కాన్ఫిడెన్స్గా మనం చెప్పగలిగితే మన విశ్వాసం ఎంత స్థిరంగా ఉందో మనకు అర్థమవుతుంది. అలా చెప్పగలుగుతారా? అంతలా చెప్పగలుగుతారా? నీ బలం ఏంటి అంటే ఏం చెప్తావు? నీ బలం ఏంటంటే ఏం చెప్తావు? నువ్వు కట్టుకున్న ఇల్లు అంటావా? నువ్వు కొనుక్కున్న పొలం అంటావా? లేదా నువ్వు సంపాదించుకున్న మేడ మిద్దెలు అంటావా? లేదా నువ్వు చదువుకున్న చదువు అంటావా? లేదా నీకున్న అధికారం అంటావా? నీ బలం ఏది అని అంటే దేన్ని చూపించగలుగుతావు అంటే, నువ్వు విశ్వాసం అయితే ఎవరిని చూపించాలి? నా యేసయ్యే నా బలం, నా ప్రభువే నా బలం, ఆయన ఉంటే నాకు నెమ్మది, అది ఉంటే నాకు చాలు అని హబక్కూకు గారు అదే చెబుతున్నాడు. కనుక ఎంత ఉంది, ఎంత తిన్నాం, ఏం చేసాం అనేది కాదు. సామెతల గ్రంథం 17 అధ్యాయము మొదటి వచనం కూడా చూడండి ఒకసారి. సామెతల గ్రంథం 17వ అధ్యాయము మొదటి వచనం, 17 మొదటి వచనం. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండి కంటే నెమ్మది కలిగి ఉండి రొట్టె ముక్క తినుట మేలు అన్నాడు. ఏంటబ్బా ఈ మాటలన్నీ ఎంత విచిత్రంగా ఉన్నాయి కదా. ఏమంటున్నాడు? రుచికరమైన భోజన పదార్థములు ఉన్నాయి, ఇంటి నిండా అన్నీ ఉన్నాయి, కావలసిన వస్తువులు ఉన్నాయి, ఆహార పదార్థాలు ఉన్నాయి, మంచి మంచి బిర్యానీ వండారు, ఒక 5-6 రకాల కూరలు వండారు.
ఎక్కడే ఉన్నారు కదా. ఇన్ని కూరలు వండిన తర్వాత ఆ ఇంట్లో ఏముందంట? అక్కడ ఉంది కదా. ఆ ఇంట్లో ఏముంది? కలహముతో కూడి ఉండిన ఇల్లు అది. అందులో అన్నీ ఉన్నాయంటండి. కానీ ఏముందంటే కలహం ఉంది, కొట్లాట్లు ఉన్నాయి, గొడవలు ఆడుకుంటున్నారు, దెబ్బలాడుకుంటున్నారు. నువ్వే చుట్టంగా వెళ్ళావు, పాపం నువ్వు వచ్చావని నన్ను అన్ని రకాలు వండారు. వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటూ ఉన్నారు, దెబ్బలాడుకుంటున్నారు. మధ్య మధ్యలో నీ ఎంక చూసి సాంబార్ వేసుకున్నారా, వేసుకోండి, నువ్వే ఇటు యుద్ధం జరుగుతూ ఉంటది. ఈ పక్కనేమో చేపల కూర వేసుకున్నారండి, ముక్క వేసుకోండి, మీకోసమనే తెచ్చాం ముక్క వేసుకోండి అని చెప్పి ముక్క ఎట్టావు. ఈ పక్కన మళ్ళీ పోట్లాడుతున్నావు, తినేవాడు తింటాడా? ప్రభు చెప్పిన మాట ఏది కూడా ఒట్టినే పోదు. అది ఎవరైనా కావచ్చు. అన్నీ తెచ్చి అన్ని ఇంట్లో పెట్టుకుని ఏముండాలంటే అక్కడ నెమ్మది కలిగి ఉండి అన్నాడు. ఏముండాలి ఇంట్లో? నెమ్మది ఉండాలి. నెమ్మది ఎలాగానే ప్రశాంతంగా, బాగున్నారా, సో అండ్ సో ఎలా ఉన్నారు మీరు, వెరీ గుడ్ వెరీ గుడ్ బాగున్నారు, రైట్ రైట్ రైట్, మంచిలు తాగండి, మంచిదమ్మా, సంతోషం, వెరీ గుడ్, పాలు తాగుతారా, పాలు తీసుకోండి, వెరీ గుడ్, మా ఇంట్లో రసమే కాసామండి బాగుంటుంది, తీసుకోండి, వెరీ గుడ్. ఇక్కడ బిర్యానీ పెట్టావు, చేపల కూర, మటన్ ఫ్రై పెట్టావు, చికెన్ ఫ్రై పెట్టావు, అన్ని రకాల ఫ్రైలు పెట్టావు, కానీ పోట్లాట మాత్రం మానలేదు. ఎలా తినాలా, ఎలా తినాలా? చూసారా, విస్తారమైన ధనముండుట కంటే నెమ్మది లేకుండా ప్రభునందు భయభక్తులు కలిగి ఉంటే చాలు. నువ్వు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో రుచికరమైన భోజన పదార్థాలు ఉన్నా కలహంతో కూడి ఉంటుంది. ఆ ఇంట్లో ఉండి కన్నా నెమ్మది కలిగి ఏముంటే చాలు, చిన్న రొట్టె ముక్క తింటే చాలు, టీ తాగితే చాలు, మంచినీళ్ళు తాగితే చాలు అన్నాడు. కనుక నెమ్మది అనేది, మనశ్శాంతి అనేది చాలా అవసరం. దుష్టులకి ఇది ఉండదు. వాళ్ళు ఎంతసేపు ఎవరిని కొట్టాలి, ఎవరిని తిట్టాలి, ఎవరిని చంపాలి, ఎవరిని దోచుకోవాలి, ఇలాంటి ఆలోచనలతో వాళ్ళు బ్రతుకుతారు కనుక వాళ్ళకి నెమ్మది అయితే ఉండదు. కానీ మనం ప్రభు నమ్ముకున్నాం, ప్రభులో ఉన్నాం కాబట్టి ప్రభు మనకి ఇచ్చేటువంటి నెమ్మది అద్భుతంగా ఉంటుంది. ఇది లేదు అది లేదనే బాధ మనకేమీ ఉండదు. ఉన్న దాంతోనే తృప్తి పొంది బతుకుతాం. మన దేవుడు ఈరోజు ఇది మాకు ఇచ్చాడు, ప్రభా నీకు స్తోత్రములు, ప్రైజ్ the lord, దేవా నువ్వు ఇచ్చినటువంటి ఆహారం కొరకు మీకు స్తోత్రాలు అని సంతోషంగా బతికేస్తాం. దేన్ని చూసి అంటే ప్రభువును చూసి. 119వ కీర్తనను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఎవరిస్తున్నారు ఆ నెమ్మది? దేవుని యొక్క వాక్యం. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. మనుషులు కాదు బ్రతికించేది, దేవుని యొక్క మాట మనల్ని బ్రతికిస్తుంది. ఆ దేవుని మాట మనకు నెమ్మదిని కూడా ఇస్తుంది. అందుకే దేవుని మాట వినకుండా ఉండకూడదు ఏ రోజును కూడా. ఈ రోజు దేవుని మాట వినలేదే అనేటువంటి బాధ చేయాలి మనకి. ఎందుకంటే మనకు నెమ్మది కలిగించేది ఆయన మాట, మనకు బ్రతుకునిచ్చింది, మనల్ని బ్రతికించేది కూడా ఆయన మాటే.
ఎంత బాగుందో చూడండి. దావీదు గారు ఏమంటాడు తెలుసా? నిజంగా మంచి అద్భుతంగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అన్నమాట. కీర్తనల గ్రంథంలోనే నాలుగవ కీర్తన 8వ చరణం చూడండి ఎంత మంచిగా బాగుంటుందో. నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ఏంటంటే ఎంత బాగా చెప్తాను చూడండి. దేవా, నేను నెమ్మదితో పండుకుని నిద్రపోదును, ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా. అంటే నెమ్మదిగా ఉండి ఏం చేసి నిద్రపోతాడా? నెమ్మదిగా ఉండి నిద్రపోతున్నాడా? మళ్ళీ పక్కన కూడా చూడండి ఎంత బాగుంటుంది అన్నమాట. మూడవ కీర్తనలో 5వ చరణం చూడండి. మూడవ కీర్తన 5వ చరణం, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకొందును. నేను పడుకుంటాను, తిరిగి లేస్తాను. ప్రైజ్లో. అసలు మనం చెప్పగలం ఇప్పుడు నేను పడుకున్నవాడు పొద్దున్న లెగిస్తానో లేదో మనకే తెలియదు. అంటే తనకున్న కాన్ఫిడెన్స్ ఏంటి, తన యొక్క స్థితిగతులు ఏంటంటే, నువ్వే నాకు ఆధారం, నువ్వే నాకు ఆధారం, నువ్వే నా బ్రతుకు, నువ్వే నా నెమ్మది, నువ్వే నా విశ్రాంతి, నువ్వే నా బలం. అందుకని ఏంటంటే నేను రాత్రి పడుకుంటాను, తిరిగి మరలా నిద్రపోయి పొద్దున్నే లేస్తాను అని చెప్తున్నాడు. ఎందుకు అంత కాన్ఫిడెన్స్ చెప్తున్నాడంటే, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించను, నేను భయపడను, ఎందుకంటే నాకు తోడున్నది నువ్వు గనక. కనుక ఏ స్థితిలోనైనా ఎలాంటి స్థితిలోనైనా దేవునిపై ఆధారపడడం అనేది గొప్ప సంగతి అయితే, నెమ్మదిచ్చేది ఆయనే. మనకి ఏదైనా ఉన్నా లేకపోయినా మనకు విశ్రాంతి, నెమ్మది, శాంతి అనేది ఆయన దగ్గరే దొరుకుతుంది. నీకు లోపల అనవసరమైనటువంటి ఉక్రోషం ఉండి, అసూయ ఉండి మనసులో, ఇప్పుడు నేను నిద్ర పడద్దా? పక్కింటి వాళ్ళు ఏమైనా సంపాదించుకుంటే నీ దిష్టి ఎక్కడ పడుతుంది? వాళ్ళ మీద పడిపోతుంది. వాళ్ళు ఏదైనా సరుకులు కొనుక్కుంటే వాళ్ళ మీద పడిపోద్ది. వాళ్ళు ఏదైనా మేడ కట్టుకుంటే ఇంకా అంతే సంగతులు. వాళ్ళు కారు కొనుక్కుంటే మనం కూడా కొనుక్కోవాలి. వాళ్ళు ఏం చేస్తే మనం అలా చేయాలి. ఇంకెళ్ళకి అసలు కడుపు తీరదు. దానివల్ల మన నిద్ర పడద్దా? సరే, అయ్యి బాబోయ్ వాళ్ళు అంతంత కట్టేశారు, ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం కూడా కట్టేయాలి. అసలు ఈ కాన్సెప్టే తప్పు. నీ మెదడును తొలిచేస్తుంది అది. దానివల్ల నీకు మనశ్శాంతి కరువు అవుతుంది. ఎందుకు అని అంటే, దేవునిపై ఉండాల్సినటువంటి, ప్రభువుపై ఉండాల్సినటువంటి నీ దృష్టి ఈ లోకం మీద పడింది. లోకం మీద ఎప్పుడైతే నీ దృష్టి పడద్దో వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, కరువు అయిపోద్ది. విచిత్రం ఏంటో తెలుసా? ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడు నన్ను పుట్టించాడో, నేను పెంచాడు, పెద్ద చేశాడో, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాగే నవ్వుతూ ఉండడానికి కారణం ఏంటో తెలుసా? నేను ఈ లోకం మీద దృష్టి పెట్టకుండా ఉండడమే.
అది లేదు నాకు ఇది లేదని రోజు ఏడ్చాను అనుకోండి, ఇంక బతికే ఉంటుంది, అయిపోయింది, చరిత్ర క్లోజ్. కనుక దేవుని మీద దృష్టి పెట్టామనుకోండి, అన్నీ ఆయన చూసుకుంటాడు. ఇక దేవునికి స్తోత్రం. ఏదైనా జరుగుతుంది, జరగని. నేను పండుకుని నిద్రపోయి మేలుకొంటాను. అయ్యో బాబు, ఏం కాన్ఫిడెన్స్ ఉంది ఆయనకి. పండుకుని నిద్రపోయి మరలా తిరిగి లేస్తాను, నాకు ఆయన ఆధారం, ఏదైనా జరగని అంటున్నాను. కనుక మనము మన జీవితకాల పర్యంతములో దేవునిపై ఆధారపడడం అలవాటు చేసుకోవడమే కాదు, దేవుని చిత్తానుసారంగా బ్రతకడం అలవాటు చేసుకోవడమే కాదు, ఆ యొక్క స్థిరత్వం అనేది దేవుని మీద మన మనసు ఉంచుకోవాలి. ఎందుకంటే మనశ్శాంతి అనేది, నెమ్మది అనేది మనుషులు ఎవరు ఇవ్వలేరు. ఇస్తారా? ఎవరన్నా ఇవ్వగలరా? ఎవరు ఇవ్వలేరు. ప్రభువు మాత్రమే మనశ్శాంతిని ఇవ్వగలడు. కనుక ఆయన మీద మన మనస్సు పెట్టాలి. ఎస్తేరు తన రాజ్యంలో తన జీవితం అంతట్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. మొర్దెకై బాధపడ్డాడు, ఎస్తేరు బాధపడింది, తన తోటి వారు అందరూ కూడా బాధపడ్డారు. మొర్దెకై కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. చంపడానికి సిద్ధపడ్డారు, రకరకాలుగా చేశారు. ఎస్తేరు కూడా మొరపెట్టింది, మీరు కూడా మొరపెట్టమంది. నేను ప్రార్థన చేస్తాను, మీరు ప్రార్థన చేయండి, నేను ఉపవాసం ఉంటాను, మీరు కూడా ఉపవాసం ఉండండి అని అందరూ కలిసి ప్రార్థన చేశారు. చాలా తిప్పలు ఎదుర్కోవాల్సి వచ్చింది. హామాను రకరకాలుగా వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేశాడు. ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పి తన ఎన్ని పన్నాగాలు పన్నాలో అన్ని పన్నాగాలు పన్నాడు. కానీ కడకి విజయం సాధించారా? ఏమైనా సాధించారా? ఏదేదో చేద్దామని ప్రయత్నాలు చేశారు. ఏమైనా సాధించారంటే ఏమీ సాధించలేదు. కారణం ఏంటనంటే వారు లోకస్తులు, వీరు ప్రభువుని అంగీకరించిన వాళ్ళు. కాబట్టి ప్రభు మీద ఆధారపడ్డారు కాబట్టి దేవుడే వాళ్ళకి సమాధానం ఇచ్చి వారిని నెమ్మది కలిగేటువంటి పరిస్థితులకు తీసుకుని వచ్చాడు. లేదంటే ఆ రోజున వాళ్ళు ఏమయ్యేవారు? అందరూ కలిసి చనిపోయేవారు కదా. వాళ్ళను కాపాడిన దేవుడే మనల్ని కాపాడుతాడు. ఆ రోజు దావీదును కాపాడిన దేవుడే మనల్ని కూడా కాపాడుతాడు. లోకమంతా భయపడతా ఉంటుంది. క్రైస్తవులుగా మనం బ్రతకాల్సిన స్థితిగతుల్లో మనం ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరమే లేదు. నీలో ఎప్పుడైతే నిజాయితీ, యథార్థత, నీతి లోపిస్తుందో అడుగడుగున ప్రతి వారికి నువ్వు భయపడి బ్రతకాలి. నువ్వు తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా భయపడి బ్రతకాలి. నీ లోపల అసూయతో ఉండిపోయినప్పుడు, అహంకారంతో ఉన్నప్పుడు, కోపతాపాలతో ఉన్నప్పుడు, నీ హృదయము దేవుని ఎదుట సరిగా లేనప్పుడు నువ్వు భయపడుతూనే బ్రతకాలి. కానీ లోపల క్లీన్గా ఉందనుకోండి, చక్కగా బ్లాక్ బోర్డు ఎంత బాగుంటుందో ఏమీ లేకుండా, వైట్ బోర్డు ఎలా ఉంటుందో, మన మనసు కూడా అట్లా ఉంటే మనం కూడా ఎట్లా ఉంటాం? అసలు భయపడం. ఎవరు వచ్చినా సంతోషంగా పలకరించగలరు. మనసులో కల్మషం లేదనుకోండి, ఎవరు వచ్చినా ఎలా పలకరిస్తాం?
అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? Very good. ఒకవేళ కల్మషమే ఉంటే మన లోపల ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళు పలకరించాలన్నా కూడా మనకి ఏమనిపిస్తుంది? మొహం చెట్లించుకుని అదో రకంగా పెడతాం పేసు. హృదయపూర్వకంగా వారిని పలకరించలేం కదా. కనుక మనసు లోపల ప్రశాంతంగా ఉంటే మన పలకరింపు, మన పిలుపు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే నిజంగా ఒక అద్భుతమైనటువంటి స్థితిని మనం బతకాలంటే దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని దేవునికి అప్పగించి బతకాలి. కానీ లోకులు అంటే లోకస్తులు, వాళ్ళకి నెమ్మది ఉండదు, ఎప్పుడూ నెమ్మది ఉండదు వాళ్ళకి. ఎందుకంటే చిన్న దగ్గు, రొంప, జ్వరం వచ్చినా కూడా ఏమైపోతారు వాళ్ళు? ఇది అదంటావా, అది ఇదంటావా, ఇందాక తను చెప్తున్నాను బ్రతికించాడు. కానీ లోకస్తులు మాత్రం వాళ్ళకి ఎప్పటికీ నెమ్మది ఉండదు. ఒక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచన భాగం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 3వ వచనం, లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తష్టించును గనుక వారు ఎంత మాత్రమును తప్పించుకోలేరు అన్నాడు, తప్పించుకొనలేరు అంటున్నాడు. లోకులు నెమ్మదిగా ఉందనుకుంటారట. అంటే లోకం దృష్టిలో నెమ్మది అంటే ఏంటి చెప్పండి? లోకం దృష్టిలో నెమ్మది అంటే ఏంటి? అన్నీ ఉంటే నెమ్మది, అన్నీ బాగుంటే నెమ్మది. మందు తాగేవాడైతే బాగా తాగితే వాడికి నెమ్మది, తాకపోతే నెమ్మదే నెమ్మదే ఉండదు. బాగా తాగితే నెమ్మది వాడికి. నోట్లు వేసుకుని నవ్వులుతారు, ఏంటమ్మా అది? పాను పరాగ్ ఇలా ఇలా కొట్టి ఇలా వేసుకుని తాగుతూ ఉంటారు. వాళ్ళకి అది నవలపోతే నెమ్మది ఉండదు, తాగేవాడికి తాకపోతే నెమ్మది ఉండదు. అంటే వాళ్ళకి నెమ్మది రావాలంటే తాగితే నెమ్మది వచ్చేది వాడికి, వాళ్ళకి తింటే నెమ్మది వచ్చేస్తుంది. కొంతమందికి పలావ్ తినకపోతే నెమ్మది ఉండదు. అక్క ఏంటన్నావా? తినకపోతే నెమ్మది ఉండదు. ఆ పలావ కోసం అవసరం ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. ఈ రోజున చేపల కూర తినాలి అనుకుందండి, పులసో మరి ఇంకోటి ఏదో తెలియదు. ఇంకా తినేదాకా నిద్ర ఉంటుందా? తినడానికి ఎక్కడ ఎంత దూరమైనా వెళ్ళిపోతారు. అది తిన్నాక నెమ్మది వచ్చేది. అంటే లోకులు నెమ్మదిగా ఉందని వాళ్ళ దృష్టిలో ఏమనుకుంటారంటే వాళ్ళకి కావాల్సింది దొరికితే వాళ్ళకి నెమ్మది వచ్చేసినట్టే. అందుకే దేవుడు అంటున్నాడు, భయమేమీ లేదు అని వాళ్ళు అనుకునే సమయంలో గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు, అంటే పుట్టినప్పుడు ఎప్పుడు వస్తాయో తెలియదు కదా, అట్లా ఆకస్మికంగా వారి మీదకి వస్తుంది. అది ప్రళయమో ఉగ్రతో ఏమో తెలియదు వస్తుంది. వాళ్ళకి నెమ్మది అంటే లోకంలో ఉన్నవి చూసి నెమ్మది వాళ్ళకి, వాళ్ళు అనుకున్నవి జరిగితే నెమ్మది. కానీ దేవుడు మనకిచ్చే విశ్రాంతి, మనశ్శాంతి అది కాదు, హృదయము. హృదయం. అందుకే హృదయము నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. నీ హృదయములో మనశ్శాంతి ఉంటే నీ హృదయం నిండా ఆ మాటలు ఉంటాయి. ఎవరితో మాట్లాడినా అలాగే మాట్లాడతాం. కొంతమంది ఇరిసేస్తారు, ఇలాగ ఇలా ఇరిసేస్తారు. అంటే హృదయం నిండా ఏమున్నాయి? అన్నీ ఇరిసేయడేలే, వాళ్ళకి కలపడం లేవు.
అన్ని ఇరిసే మాటలే ఉన్నాయి, అన్ని ఇరిసే మాటలే ఉన్నాయి హృదయం నిండా. కాబట్టి వాళ్ళకి ఆ మాటలే వస్తాయి. మంచి మాట ఒక్కటి రాదు. ఎవరన్నా మంచిగా ప్రేమించే మాట రాదు, కలిపే మాట రాదు, అన్ని ఇరగొట్టేసి మాటలు వస్తాయి. మన ప్రభు మనకి నెమ్మదిని కలిగించేవాడు. కాబట్టి మన కర్తవ్యం ఏంటి, మనం చేయాల్సిన పని ఏంటి, ఆ మాట చెప్పి ముగిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి మాట, ఈ మాట చెప్పుకొని మనం ముగిద్దాము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునయ్యున్నది. ఎంత మంచి మాట. ఇది మంచిది అంటే దేవుని బిడ్డలుగా నెమ్మదిగా బ్రతకడానికి దేవుడిచ్చినటువంటి వారందరికీ కొరకు ప్రార్థించాలి. వారి కొరకు ప్రార్థించుటలో నీకు నెమ్మది దొరుకుతుంది. అంతేకాదు, వారి కొరకు ప్రార్థించుటలో వారి యొక్క రక్షణ కొరకు కూడా నువ్వు ప్రయాసపడతావు. అందుకే అది మంచిది అంటున్నాడు దేవుడు. కనుక అందరి కొరకు ఏం చేయాలంటే మనము ప్రార్థించాలి. మనము నెమ్మదిగా ఉండడానికి, వారు రక్షణ పొందడానికి ప్రార్థన, వాక్యం ఈ రెండు అవసరమే మనకి. ఈ రెండు అవసరమే. ఈ రెండు లోపాలు మన లోపల కనిపిస్తూ ఉంటాయి. కనుక ఈ రెండింటినీ కూడా మనం సరి చేసుకుంటా దేవుని చిత్తానుసారంగా నిలబడాలి. అందరి కొరకు ప్రార్థించాలి. కనుక నెమ్మదినిచ్చేవాడు ఎవరంటే ఆయన, సమాధానం ఇచ్చేవాడు ఆయన. లోకం ఏది కూడా ఇవ్వలేదు. లోకం ఇస్తుందండి? ఏం మాట్లాడట్లేదు. లోకం మనకి మనశ్శాంతిని ఇస్తుందా అమ్మా? అసలు మనశ్శాంతినిచ్చేటువంటి పరిస్థితులు ఎందులోనూ కూడా లేవు. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనం. యేసుక్రీస్తు ప్రభువారు ఇలా మాట్లాడుతున్నారు. ఆ మాట చదవండి ఒకసారి. బయటకు త్రోసివేయను అంటున్నాడు. చూసారా? నా వద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమో త్రోసివేయను, ఎందుకు అనంటే నేను శాంతినిస్తాను అని అంటున్నాడు ఆయన. ఆయనే శాంతినిచ్చేవాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచన భాగం. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకును శాంతికరమై ఉన్నాడు. అంటే శాంతిని ఇవ్వాలంటే ఎవరు వాళ్ళు ఇప్పుడు చెప్పండి? నెమ్మదిని కలిగించే వాళ్ళు ఎవరు చెప్పండి? యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే మనకు నెమ్మదిని ఇవ్వగలరు. ఇంకెవరు ఈ భూమి మీద నెమ్మదిని ఇవ్వలేరు. ఒకవేళ ఆయనే గనక మనకు నెమ్మది ఇవ్వకపోతే ఇక మనకు నెమ్మది అనేది ఉండనే ఉండదు. కనుక మనము లోకం ఇచ్చేటువంటి శాంతిని ఎప్పుడు కోరుకోకూడదు. లోకం ఏముంటుంది చెప్పాను కదా, లోకం ఎట్లా ఉంటుంది?
వారికి కావాల్సినవి అందితే వాళ్ళకి హ్యాపీ, లేదంటే ఇక మనశ్శాంతి ఉండదు. మనకి ఇచ్చినటువంటి శాంతి అలాంటిది కాదు. యోహాను సువార్త 14వ అధ్యాయం, అవసరం కాబట్టి ఈ మాటలు చెప్తున్నాను మీకు. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచన భాగం. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటం లేదు. చూడండి ఎంత బాగుందన్నమాట. లోకం ఇచ్చినట్టుగా కాదు, నా శాంతిని మీకు ఇస్తున్నాను. అంతేకాదు, మీ హృదయంలో కలవరపడనివ్వద్దు, మీరు వెరవనివ్వద్దు, మీరు భయపడొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు. లోకం ఇచ్చే శాంతి కావాలనుకుంటే దొరుకుతుంది, నేను ఇచ్చే శాంతి నా దగ్గర మాత్రమే ఉంటుంది. కనుక ప్రభువును అంగీకరించి, ప్రభువును ప్రేమించి నీ హృదయాన్ని ప్రభువుకి ఇస్తే ఆయన నెమ్మది కలుగు చేయువాడు, మనశ్శాంతినిచ్చేవాడు. అట్టి కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.